ఈ రోజున క్షమాగుణాలు లేవు, ఒకరొకరు క్షమించుకునే పద్ధతులు లేవు. భార్యాభర్తల్లో సమస్యలు వస్తున్నాయి, క్షమించుకునే గుణం లేదు. అన్నదమ్ముల మధ్య క్షమాపణ లేవు, అక్క చెల్లెల మధ్య క్షమాపణ లేవు, తండ్రి బిడ్డల మధ్య, తల్లి కొడుకుల మధ్య క్షమాపణ ఉన్న పరిస్థితులు కనిపించట్లా. ఒకే సంఘంలో తోటి విశ్వాసుల మధ్య క్షమాపణ కనిపించట్లా. పగలు, ప్రతీకారాలు, కక్షలు, గొడవలు. ఈ రోజున సమాజంలో అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ప్రతి చోట గొడవలు, గొడవలు, గొడవలు. సమాధానం ఎక్కడా కనిపించట్లా. ఎవరు తగ్గడానికి పొరపాటును కూడా ఇష్టపడట్లా. ఇప్పుడు ప్రతి వాడు అన్నాడు సినిమా డైలాగ్, తగ్గేదే లేదంట. దేవుడు ఒక్కడిస్తే నువ్వు తగ్గేదేంటి? మొత్తం నేల మట్టుకు పడేస్తాడు దేవుడు. దిక్కుమాల సినిమా డైలాగులు పెట్టుకుని నేను తగ్గను నేను తగ్గనంటే ఎలా తగ్గించాలో దేవుడికి బాగా తెలుసు. అర్థమవుతుందా? నువ్వు తగ్గక్కర్లా. సౌలు తగ్గాడా? తొక్కి పడేశాడు దేవుడు. దేవుడు తగ్గించాలనుకుంటే నువ్వు ఎంత ఎగిరినా నీ తరం కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కానీ చాలా మందికి అది అర్థం అవట్లా. సినిమా చెప్తే అందుకే లోకంలో సినిమా ఎందుకు చూడొద్దంటే సినిమా తగ్గొద్దని చెప్పుద్ది. కానీ వాక్యం సెలవిస్తుంది, తనను తాను తగ్గమని బైబిల్ చెప్తుంది. తగ్గున్నవాడు ఇప్పుడు గొప్పోడవుతాడంట. తగ్గించుకున్నవాడు ఏం చేస్తాడండి? గొప్పోడవుతాడు.